80,000కి 90,000కి గేదెలు లేవని నేను అన్నాను.
ఓకే.
కానీ ఏంటంటే క్వాలిటీ తక్కువ ఉంటుంది.
ఇప్పుడు యాక్చువల్గా రైతులు చాలామంది కూడా ఇక్కడ 10 లీటర్ పాలు చూపిస్తున్నారు, వాళ్ళ dairyfarm పోగానే తగ్గుతున్నాయంట, 3 లీటర్లు 4 లీటర్లు అట్లా ఇస్తున్నాయంట. దానికి కారణం ఏంటి?
మినిమం 3 రోజులు 4 రోజులు టైం పడుద్ది.
టైం పడుతుంది.
ఇంకోటి ఏంటంటే,
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడ బఫెలోస్ ఎట్లా ఉన్నాయి ఈ సీజన్లో, haryana లో ఎట్లా ఉన్నాయి, ఆంధ్రాలో తెలంగాణ ఎట్లా ఉన్నాయి అనే విషయాలు అయితే మనం వీడియోలు అయితే చేస్తున్నాము. ప్రజెంట్ అయితే మనం ఆంధ్రాలో ఉన్నాము. ఇక్కడ ఎట్లా ఉన్నాయి ఈ వర్షాకాలం సీజన్లో అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు నమస్తే, ఒకసారి నీ పేరు, మన లొకేషన్ చెప్పరా?
నమస్తే అన్న. ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మన dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm అన్న.
మన ఫామ్లో రేట్ ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు రేట్ వచ్చేసి మనకి అంటే అన్నీ కూడా నా దగ్గర క్వాలిటీ గేదెలు ఉంటాయి అన్న. కాబట్టి నా దగ్గర ఎప్పుడు కూడా 1,00,000 నుంచి 1,50,000 1,60,000 గేదె రేట్ అనేది ఉంటుంది అన్న.
ఓకే, క్వాలిటీని బట్టి రేటు.
క్వాలిటీని పెట్టన్న. 1,10,000 గేదె ఉంది, 1,15,000కు ఉంది, 1,30,000కు ఉంది, 1,60,000కు ఉంది.
ఓకే, మీరు క్వాలిటీ.
క్వాలిటీని పెట్టి. ఇంకోటి ఏంటంటే అన్న, ఇందులో నేను రైతులకి చెప్పేది ఏంటంటే అన్న, చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇన్ని పాలు ఇచ్చే గేదె ఇంత రేటు, ఒక 12 లీటర్లు పాలు ఇచ్చే గేదె ఇంత రేటు, 14 ఇచ్చే పాలు ఇచ్చే గేదె ఇంత రేటు అని అంటారు. మన 1,60,000 ఇట్టుకున్నా కూడా 12 లీటర్లు 14 లీటర్లు ఇస్తుంది గేదె, 16 లీటర్లోనే. కానీ ఏంటంటే దాని క్వాలిటీకి పెడుతున్నాం మనం రేట్ అనేది. రేపు పొద్దున్న రీసేల్ వాల్యూ, దాని నుంచి వచ్చే బ్రీడింగ్, ఇప్పుడు ఏదైనా ఒక దూడ పుట్టిందనుకో పేయి దూడ, దాని బ్రీడింగ్, దానికి మనం రేట్ పెడుతున్నాం.
ఓకే, మనం పెట్టేదైతే రేటు మాత్రం బ్రీడ్కి పెట్టేస్తున్నాం అని కూడా.
బ్రీడ్కే పెడుతున్నాం మనం అంత రేట్ అంతా కూడా క్వాలిటీకే పెడుతున్నాం మనం రేటు.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ లోవరాజు dairyfarm లో ఉన్నామండి. మీకు బఫెలోస్ కావాలంటే కూడా ఇక్కడ రావచ్చు, కొనుగోలు చేయొచ్చు అని కూడా తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. తమ్ముడు, ఇప్పుడు మన దగ్గర రేట్లు అయితే 1,00,000 రూపాయల నుంచి 1,50,000.
1,50,000 1,60,000 అన్న.
చాలామంది కూడా 80,000 90,000 అంటున్నారు, అది నిజమేనా?
ఒకటి ఏంటంటే అన్న, 80,000కి 90,000కి గేదెలు లేవని నేను అన్నాను.
ఓకే
కానీ ఏంటంటే క్వాలిటీ తక్కువ ఉంటుంది. గేదెల మీద ఒక అవగాహన ఉంటే కస్టమర్ కనిపెట్టగలడు అది క్వాలిటీయా లేకపోతే క్వాలిటీ కాదా అని.
ఓకే
80,000కి 90,000కి కూడా గేదె ఉంది, కానీ ఏంటంటే ఆ క్వాలిటీ వేరు, ఇది క్వాలిటీ కాదు, ఇది క్వాలిటీ గేదె అని మనం కనిపెట్టగలం.
ఓకే. ఇప్పుడు యాక్చువల్గా రైతులు చాలామంది కూడా ఇక్కడ 10 లీటర్ పాలు చూపిస్తున్నారు, వాళ్ళ dairyfarm పోగానే తగ్గుతున్నాయంట, 3 లీటర్లు 4 లీటర్లు అట్లా ఇస్తున్నాయంట. దానికి కారణం ఏంటి?
దానికి రీజన్ ఏంటంటే అన్న, ఇప్పుడు మన దగ్గర డెలివరీ అయిన గేదె ఇక్కడ మన పాలు చూస్తారు. రైతు అనే ఆయన కస్టమర్ వచ్చి మన దగ్గర 2 పూటలు 3 పూటలు పాలు చూసుకుంటారు. చూసుకున్నాక అది ఒక ఉదయం 5 సాయంత్రం 5 మనకి 10 లీటర్లు అవుతుంది గేదె. మళ్ళీ మూడో పూట కూడా అలాగే అవుద్ది. మనకి ఈ జర్నీలో గేదెలు డెలివరీ అయిన గేదెలు ఏమవుతుంది అంటే, జర్నీలో మనం గేదెని తీసుకుని వెళ్తాం. ఇప్పుడు మన ఆంధ్ర నుంచి hyderabad తీసుకెళ్ళాం గేదెని. hyderabad తీసుకెళ్తే ఇక్కడ 6 గంటలు లోడ్ చేస్తే మార్నింగ్ 6 గంటలకి అన్లోడ్ అవుద్ది బండి. మనకి గేదె దిగాక మినిమం ఒక 3 డేస్ వరకు మనకి 3, 4, 2 ఇస్తుంది అన్న పాలు కూడా.
ఓకే.
ఎందుకంటే ఈ జర్నీలో వెళ్తుంది కదా గేదె, జర్నీలో వెళ్తాం వల్ల ఒక్కో గేదె దూడను మర్చిపోద్ది.
దూడలన్నీ ఫ్రంట్ కడతాం, గేదెలు వెనక్కి వస్తాయి.
అవును.
ఒక్కో గేదె దూడను మర్చిపోద్ది ఈ జర్నీలో.
ఓకే.
ఒక్కో గేదె ఏమవుద్ది అంటే స్టైన్ అయిపోయి గేదె 2-3 రోజులు పడుద్ది సెట్ అవ్వడానికి టైము.
ఓకే.
తర్వాత ఏంటంటే గేదె మనకి మన డైరీలో అన్లోడ్ అయ్యాక మనం తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఒక వెటర్నరీ డాక్టర్ని తీసుకొని వచ్చి గేదెలు అన్నిటికి కూడా ఫీవర్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఫీవర్ లేకపోతే ప్రతి గేదెకి మైఫాక్సిన్ కాల్షియం అనేది ఒకటి పెట్టుకోవాలి. గేదెకి నరానికి పెడతారు, ప్రతి గేదెకి మైఫాక్సిన్ కాల్షియం పెట్టాలి. పెట్టాక దానాలో మనం ఒక అర కేజీ అర కేజీ బెల్లం morning evening 3 days 4 days కన్ఫర్మ్గా పెట్టుకోవాలి. మనకి లోడు వెళ్ళాక పెట్టుకుంటే మనకి 100% గేదె రికవరీ అయిపోద్ది,
ఓకే. ఓకే. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మనకి పాలైతే కొంచెం పెరుగుతుంటాయి.
పెరుగుతాయి అన్న.
టైంకి కొంచెం టైం తీసుకుంటుంది.
జర్నీ అయ్యాక ఎవరికైనా ఇప్పుడు మనమే ఎక్కడికైనా వెళ్ళి వచ్చామంటే నీరసపడిపోతాం మనిషిని.
అవును. అవును అవును.
అలాగేంటంటే గేదెలు కూడా అంతే, ఇక్కడ నుంచి వేరే దగ్గరికి జర్నీ అవని అంటే నీరసపడతాయి.
ఓకే.
మినిమం 3 రోజులు 4 రోజులు టైం పడుద్ది.
టైం పడుతుంది.
ఇంకోటి ఏంటంటే మనం గేదెల్ని dairyfarm లో మనం dairyfarm పెట్టి గేదెలు తీసుకుంటున్నాం కాబట్టి తీసుకున్న గేదెని చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్న. దానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పచ్చగడ్డి.
ఓకే.
దానా కన్నా కూడా బలమైంది పచ్చగడ్డి. పచ్చగడ్డి ఎంత కడుపు నిండా ఉంటే అంత అలాగే గేదె బాగుంటుంది, మనకి milk అవుట్పుట్ అనేది బాగా ఇస్తుంది.
ఓకే.
పచ్చగడ్డి కన్ఫామ్గా పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. ఓకే.
దానికి మధ్యాహ్నం వరకు అంటే ఒక షెడ్యూల్ 6 o'clock మనం క్లీనింగ్ అయిపోయాక 7 o'clock మనం పచ్చగడ్డి వేసామంటే 11 గంటలకి గడ్డి తినేసి రెస్ట్ తీసుకోవాలి, వాటర్ పెట్టేసి.
ఓకే.
మళ్ళీ మనం దానికి 3 గంటలకే మళ్ళీ ఫుడ్ ఇవ్వాలి. 3 గంటల నుంచి మళ్ళీ 6 గంటల వరకు తింటుంది, ఒక 5 గంటల వరకు. మళ్ళీ మనకి 5 గంటలకు milk స్టార్ట్ చేసేస్తాం. అలా ఏంటంటే ఒక షెడ్యూల్గా మనం గేదెని చూసుకున్నట్టు అయితే మనకి ఇబ్బంది అనేది ఉండదు, milk అనేది బాగా వస్తుంది అన్న.
ఓకే.
తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే dairyfarm పెట్టేవాళ్ళు రైతులందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఫస్ట్ dairyfarm పెడదామనే ఒక థాట్ వచ్చాక అనుకున్నాక ఫస్ట్ ఏం చేస్తారంటే షెడ్ వేసేస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే రైతులందరికీ కూడా షెడ్ అనేది ఫస్ట్ వేయక్కర్లేదు. మనం అనుకుంటే 10 రోజుల్లో షెడ్ అయిపోద్ది. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే గడ్డి, ఏ గడ్డి బాగుందో చూసుకొని మనకు ఇప్పుడు ఉన్న అప్డేట్ వర్షన్ ఏంటంటే 4G bullet Napier, super Napier అనేది ఇంతకు ముందు ఉండేది. ఇప్పుడు దానికి update 4G bullet Napier, red Napier, సైవన్ నేపరు, ఈ మూడు కూడా అప్డేట్ వెర్షన్లు. ఈ మూడు వాటికి గడ్డి వేసుకొని, గడ్డి వేసుకున్నాక ఈ గడ్డి రావడానికి మినిమం 60 రోజులు పడుద్ది అన్న. ఫస్ట్ హీల్డింగ్ రావడానికి 60 రోజులు పడుద్ది. 60 రోజులు పడ్డాక అప్పుడు మనం గడ్డి షెడ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఒక 10 రోజుల్లో మనకు కోత వస్తుంది గడ్డి అనేప్పుడు మనం షెడ్ వేసుకోవాలి. షెడ్ వేసుకుని అప్పుడు గేదెలు తీసుకోవాలి. చాలామంది ఏంటంటే ముందు షెడ్ వేసి తర్వాత గడ్డి వేసి గేదెలు తీసుకోవడం జరుగుతుంది. గేదెలు తీసుకునేటప్పుడు కూడా 1కి 2 సార్లు ప్రతి ఏరియా, ఇప్పుడు మనది ఆంధ్ర ఉంది, రాజమండ్రి, haryana ఉంది, hyderabad ఉంది, డైరీలు ఉన్నాయి ప్రతి దగ్గర కూడా. ప్రతి డైరీలో తిరిగి గేదెల క్వాలిటీల గురించి తెలుసుకుంటున్నారు చాలామంది. అలా తెలుసుకుంటే ఎవరికి కూడా తెలియదు అన్న. మీ పక్కన డైరీ ఉంటుంది, ఆ డైరీకి వెళ్ళి గేదెలు ఎలా ఉన్నాయి ఏంటి, వాటికి దానా ఎంత పెడుతున్నారు, వాటికి పాలు ఎన్ని ఇస్తున్నాయి ఏంటి, అది ఎంత పెట్టి రేటు కొన్నారు అనేది చూసుకోవాలి. డైరీ అనేది లాస్ అవ్వడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఒకటే అన్న, గేదె అనేది క్వాలిటీ గేదెని డైరీలో మనం తెచ్చుకోలేనట్టు అయితే 100% లాస్ అనేది ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది. మనకి గేదె క్వాలిటీ ఉండాలి. అలాగని 1,50,000, 1,60,000, 2 లక్షలు ఆ రేటు పెట్టుకుంటున్నారు. అవన్నీ కూడా ఏంటంటే మెయింటెనెన్స్, హై మెయింటెనెన్స్ ఉంటాయి గేదెలు అవి. మనకి మినిమం 1,30,000, 1,40,000, 1,60,000 దాటకూడదు గేదె. అలాగే 1,00,000 కింద గేదెని కొనకూడదు. డైరీ ఫామ్లో ఎప్పుడు కూడా 1,00,000 రూపాయల కింద గేదెని కొన్నారు అంటే అది 3-4 నెలల కంటే ఎక్కువ పాలు అవ్వదన్న. 3-4 నెలలు పాలు ఇస్తుంది, తన్నేస్తుంది గేదె. మనకి బ్రీడ్ ఉన్న గేదె మినిమం తక్కువ అంటే 7 నెలల నుంచి 8 నెలలు పాలు ఇస్తుంది.
ఓకే, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే డైరీ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఎప్పుడైనా కూడా.
100% అన్న.
ఓకే, షెడ్ మీద అయితే తక్కువ ఖర్చు పెట్టుకోవాలి, గేదెల మీద అయితే ఎక్కువ.
షెడ్ మీద వీలైనంత వరకు ఎంత తగ్గితే అంత కూడా తక్కువ ఎస్టిమేషన్ పెట్టాలి.
ఓకే
తక్కువ ఎస్టిమేషన్ పెట్టి గేదెని మంచి గేదెని క్వాలిటీ గేదెని తీసుకోవాలి. తీసుకున్న దగ్గర నుంచి కూడా గేదెని చాలా జాగ్రత్తగా చూసుకొని మెయింటైన్ చేసుకోవాలన్న. ప్రతి డైరీ ఫామ్లో కూడా 4 నెలలు 3 నెలలు డెలివరీ అయిన దగ్గర నుంచి 3 నెలల వరకు గేదె మనం milk తీసాక 3వ నెల నుంచి 4వ నెల లోపు గేదెని క్రాస్ చేయించాలన్న 100%.
ఓకే
ఒకవేళ అది హీట్కి రాకపోతే హార్మోన్ ఇంజెక్షన్స్ ఉంటాయి, ఇంజెక్షన్ వేసుకొని హీట్కి రప్పించుకొని మనం 100% క్రాస్ చేయించాలి. క్రాస్ చేయితే మనకి ఇంకొక 3 నెలలు 4 నెలలు పాలిస్తుంది గేదె. 1 లీటరు అర లీటరు తగ్గుద్ది గేదె ఖచ్చితంగా. ఒక 4 నెలలు 5 నెలలు పోయాక తగ్గి మనకి ఇంకో 3 నెలలు 4 నెలలు పాలు ఇస్తుంది. 3 నెలలు 4 నెలలు పాలు ఇచ్చేటప్పటికి మనకి గేదె ప్రెగ్నెన్సీ 5 నెలలు ప్రెగ్నెన్సీతో ఉంటుంది. మనం వృధాగా 5 నెలలు మేపుతాం దాన్ని.
ఓకే
చాలామంది ఏంటంటే కట్టించరు గేదెని డైరీ ఫామ్లో. కట్టించకపోవడం వల్ల మనం దీన్ని 50,000కి 40,000కి కటింగ్ అమ్మాల్సి వస్తుంది గేదెని. అదే కట్టించామనుకో మనకి ఇష్టం లేదు ఆ గేదె, మనకు నచ్చలేదు గేదె, మనకు బాగోలేదు అన్నప్పుడు అదే గేదెని 70,000 80,000కి 3 నెలలు 4 నెలలు ప్రెగ్నెన్సీ మీద అమ్ముకోవచ్చు గేదెని.
ఓకే, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే dairyfarm అనేది సక్సెస్ఫుల్గా ఎప్పుడైనా రన్ అవుతుందని తమ్ముడు చెప్తున్నారు.
సక్సెస్ అవుతుంది అన్న.
ఓకే తమ్ముడు, thank you very much.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.